తప్ప ఈ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని ఆలోచన చేసిండ్రా? ఈరోజు నేను ఒక్క మాట అడగదలుచుకున్నా, ఈ నోటిఫికేషన్లన్నీ మావే రేవంత్ రెడ్డి చేసింది ఏముందయా అని. నేను ఒక్క మాట అడగదలుచుకున్నా, మీ ఇంట్లో మీ పిల్లల్ని ప్రజలు తిరస్కరించి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా మీ బంధువును కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా ప్రజలు తిరస్కరించారు. ఆరు నెలలు తిరగకముందే వాళ్ళిద్దరికీ కారుణ్య నియామకాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చిండ్రా లేదా? ఒకరికి ఎమ్మెల్సీకి ఇచ్చారు, ఒకరికేమో పబ్లిక్, ఒకరికేమో ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ ఇచ్చిండ్రు. మీ ఇంట్లో మీ బిడ్డనో మీ బంధువో ఉద్యోగం కోల్పోతే మీకు దుఃఖం వచ్చి బాధ అయ్యి ఆరు నెలలు కూడా వాళ్ళని ఖాళీగా ఉంచకుండా తక్షణమే కారుణ్య నియామకాల కింద ఒకరిని ఎమ్మెల్సీగా, ఒకరిని పబ్లిక్, ఒకరిని ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా నియమించి ఉద్యోగాలు మీ ఇంట్లో ఇచ్చుకోగలిగారు. కానీ సంవత్సరాల కొద్దీ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఈ ప్రభుత్వంలోనే సేవలు అందించి ప్రభుత్వ ఉద్యోగంలోనే మరణించిన వాళ్ళ పిల్లలకు పది సంవత్సరాలైన కారుణ్య నియామకాలు మీరు చేపట్టలేదంటే అసలు మీకు అసలు కారుణ్యం అనే పదానికి అర్థం తెలుసా అని నేను అడుగుతున్నా.